సంపాదన పెరగాలన్నా, వచ్చింది నిలవాలన్నా ఇలా చేస్తే మంచిదట. దీపం ఆధ్యాత్మిక వాతావరణం కల్పించడంతో పాటు మానసిక ప్రశాంతతను ఇస్తుందంటారు. అయితే దీపం పెట్టే విధానం మారితే సంపద కూడా నిలబడుతుందంటారు పండితులు. సంపాదన లేక కొందరు బాధపడితే, సంపాదించింది నిలవక మరికొందరు ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. కొందరైతే అప్పులు చేసి వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతుంటారు. ఇందుకు ప్రయత్నలోపం ఒకటైతే, కొన్నిసార్లు ఎంత కష్టపడి ప్రయత్నించినా ఫలితం దక్కకపోవడం మరింత బాధ. ఇలాంటి వారి కోసం Aishwarya Deepam కొంత ఉపశమనాన్ని ఇస్తుందంటారు పండితులు. Aishwarya Deepam ఎలా పెట్టాలి? ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పెద్ద ప్రమిదలు రెండు తీసుకుని పసుపు కుంకుమ రాయాలి. బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దానిపై ప్రమిదలు ఒకదానిపైన ఒకటిగా పెట్టి అందులో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లాలి. ఒక చిన్న ప్రమిద దానిపై పెట్టి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యి కాని వేసి రెండు ఒత్తులు ఒక్కటిగా వేసి దీపం వెలిగించాలి. నైవేద్యంగా పళ్ళు, పాలు, పటిక బెల్లం, కొబ్బరికాయ ఏదైనా పెట్టి లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. కనకధార స్తోత్రం కూడా చదివితే మంచిది. దీపారాధన తర్వాత ఉప్పు ఏం చేయాలి? శుక్రవారం దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదల్లో ఉన్న ఉప్పు తీసేసి నీటిలో కలిపి ఆ నీటిని ఇంటి బయట ఎవరూ తొక్కని స్థలంలో పోయాలి. అవకాశం ఉంటే చెరువుల్లో, నదుల్లో కలపవచ్చు. ఏ అవకాశం లేకుంటే నీళ్లలో కలిపి షింక్లో అయినా పోయొచ్చు. వారం వారం ప్రమిదలు మార్చాల్సిన పని లేకుండా అవే వినియోగించుకోవచ్చు. అయితే ప్రతి శుక్రవారం ఉప్పుపై దీపం వెలిగించిన తర్వాత శనివారం రోజు మాత్రం ఆ ఉప్పు తీసెయ్యాలి. ఇలా 11 శుక్రవారాలు కానీ, 16 వారాలు కానీ, 21, 41 వారాలు కానీ అనుకుని దీపం వెలిగించాలి. ఈశాన్య మూలన పెడితే ఇంకా మంచి ఫలితాలొస్తాయి. 41 శుక్రవారాలు ఇలా ఉప్పుతో దీపం పెట్టేవారికి శాశ్వతంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ Aishwarya Deepam ఆర్థిక సమస్యల నుంచి కాస్తంత ఉపశమనమే కాని పూర్తిస్థాయి పరిష్కారం కాదంటారు పండితులు. ఎవరి నమ్మకాలు, విశ్వాసాల ఆధారంగా వీటిని అనుసరించవచ్చంటారు. ఫైనల్గా దేవుడిపై భక్తి ప్రధానం, మనపై మనకి నమ్మకం ప్రధానం అన్నది మరిచిపోరాదు.